Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి కాలిఫ్లవర్ వేపుడు అండి. మనం ఈ పొడి ఒక్కటి వేసి చూడండి, కాలిఫ్లవర్ వేపుడు అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, సైడ్ డిష్గా కానీ, పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల పల్లీల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ధనియాలను వేసి ఫ్రై చేయాలన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలన్నమాట. జీలకర్ర అనేది ముందే వేస్తే మాడిపోతుంది అనమాట. అందుకే కొంచెం ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసి ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఇందాక వేయించిన ధనియాలు, జీలకర్ర, ఒక రెమ్మ జస్ట్ అలా చింతపండు వేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయకండి. ఇలా ఒక 7-8 వెల్లుల్లిపాయలు, ఇందాక వేయించిన పల్లీలు, 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, కారం అంటే కారం అనేది మీ టేస్ట్కి సరిపడినంత తీసుకొని, నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా పలుకులుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా పలుకులుగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపించిన సైజ్ సరిపోతుంది మనకి. ఇలా మొత్తం అన్ని కాలీఫ్లవర్ని కట్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇలా కాలీఫ్లవర్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇక స్టవ్ మీద బండి పెట్టేసుకొని ఒక 3-4 గ్లాసుల వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిలింగ్ స్టార్ట్ అయినప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, సాల్ట్ వేసి వాటర్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అయినప్పుడు మనం ఇలా కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మరుగు వస్తే మనకి సరిపోతుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఒక్క బాయిల్ వస్తే సరిపోతుంది అనమాట. ఇలా స్ట్రైనర్లో నుంచి కాలీఫ్లవర్ని తీసేసుకోవడమే అనమాట. ఇలా మొత్తం కాలీఫ్లవర్ని తీసేసుకోవాలన్నమాట. అదే మనం స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయాలన్నమాట. ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుంది అనమాట మనకి. ఇలా మెత్తబడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఇందాక మనం కాలీఫ్లవర్ని వాటర్లోకి వేసినప్పుడు కూడా పసుపు వేసాం. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ వేసిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మనం కాలీఫ్లవర్ని ఉడికించుకోవాలన్నమాట, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. మనకి కాలీఫ్లవర్ వేపుడికి ఎంత సాల్ట్ అనేది సరిపోతుందో అంత వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ తీసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కాలీఫ్లవర్ని మెత్తబడేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 2-3 టైమ్స్ ఇలా మిక్స్ చేసుకుంటే మనకి కాలీఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా మనం కట్ చేస్తే 2 ముక్కలుగా అయితే మనకి కాలీఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందాక పౌడర్గా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని వేసి కంటిన్యూస్గా కలుపుకోవడమే అనమాట. లో ఫ్లేమ్లో చేయండి ఇదంతా. నేను ఈ పౌడర్ని కంటిన్యూస్గా కలిపేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించండి. ఫ్లేవర్ అంతా మనకి కాలీఫ్లవర్ ముక్కలకి పడుతుంది అనమాట. కారం అంతాను టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫ్లేమ్ ఆఫ్ చేసి మనం ఈ ఫ్రై వచ్చేసి కాలీఫ్లవర్ వేపుడు అనేది రైస్లకు కానీ చపాతీలకు కానీ సైడ్ డిష్గా కానీ పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం welcome to మన ఇంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.